ఒక బ్రేకింగ్ అప్డేట్ చూస్తున్నాం. ఇరవై ఏడేళ్ల నాటి శిరోముండనం కేసుకు సంబంధించిన సంచలన తీర్పు, ఆ ఫోటో కూడా మీకు చూపిస్తున్నాం. శిరోముండనం కేసులో తోట త్రిమూర్తులకు జైలు శిక్ష విధించింది కోర్టు. పద్దెనిమిది నెలల జైలు శిక్ష, రెండు లక్షల రూపాయల జరిమానా విధించారు. తోట త్రిమూర్తులతో పాటు తొమ్మిది మంది నిందితులున్నారు. ఇరవై ఎనిమిదేళ్ల పాటు పలు కోర్టుల్లో ఈ విచారణ సాగుతూ వచ్చింది. నేడు ఆంధ్రప్రదేశ్లో దాదాపు ఇరవై ఏడేళ్ల నాటి శిరోముండనం కేసులో విశాఖ న్యాయస్థానం తన తీర్పు వెలువరించింది. పంతొమ్మిది వందల తొంభై ఆరు డిసెంబర్ ఇరవై తొమ్మిది రామచంద్రాపురం మండలం వెంకటాయపాలెంలో దళిత యువకులకు అవమానం జరిగింది. ఎన్నికల కారణాలతో ఐదుగురు దళిత యువకుల్ని చిత్రహింసలు పెట్టారు. అందులో ఇద్దరికి గుండు కొట్టించి కనుబొమ్మలు గీయించారు. ఈ ఘటన అప్పట్లో రాష్ట్ర వ్యాప్తంగా కలకలంగా మారింది. బాధితులకు న్యాయం చేయాలంటూ దళిత సంఘాలు పెద్ద ఎత్తున ఉద్యమించాయి. బాధితుల్లో వెంకటరమణ అనే వ్యక్తి చనిపోయాడు. మిగతా నలుగురు తమకు న్యాయం చేయాలని పోరాటం చేస్తున్నారు. ఈ ఘటనలో మొత్తం ఇరవై నాలుగు మంది సాక్షులుగా గుర్తించారు. వారిలో పదకొండు మంది చనిపోయారు. శిరోముండనం ఘటనలో పది మంది ముద్దాయిలుండగా అందులో తోట త్రిమూర్తులతో సహా తొమ్మిది మందిపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదైంది. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో కేసును కొట్టేస్తూ ప్రభుత్వం జియో జారీ చేసింది. అయితే మళ్లీ హైకోర్టు ఆదేశాలతో రెండు వేలలో కేసు రీఓపెన్ చేశారు. రెండు వేల పన్నెండు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు నూట నలభై ఆరు సార్లు ఈ కేసు వాయిదా పడింది. అప్పటి బాధితులు ఒకసారి మీడియాతో మాట్లాడుతున్నారు, లైవ్ లో చూద్దాం.
అదే పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఇదే తోట త్రిమూర్తులు గారు ఇండిపెండెంట్గా గెలిచినప్పుడు ఆ ఎలక్షన్లో మేము ఏజెంట్లుగా పనిచేసామండి. పనిచేసిన క్రమంలో మేము రిగ్గింగ్ అడ్డుకున్నామని దా ఆయనకి వ్యతిరేకంగా ఆయన రిగ్గింగ్ చేస్తుంటే వాళ్ళు క్యాస్ట్ వాళ్ళు మేము అడ్డు అడ్డుకున్నామనే కారణం చేత మా మీద పొలిటికల్గా గ్రడ్జ్ పెట్టుకుని పంతొమ్మిది వందల తొంభై నాలుగు డిసెంబర్ పన్నెండో తారీఖున ఆయన ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. అప్పుడు పంతొమ్మిది వందల తొంభై ఐదు మార్చి పద్దెనిమిదో తారీఖున మా మీద సిమెంట్ ఫెన్సింగ్ డెమోలిషన్ కేసు అనే ఒక అక్రమమైన కేసు మా మీద బనాయించడం జరిగింది. నా ఆ కేసులో మొత్తం ముగ్గురి మీద పెడతాం జరిగిందండి. ఇప్పుడు ట్రాన్స్ఫరింగ్ విస్టింగ్స్ కోటి చినరాజు, దడాల వెంకటరత్నం నా మీద కూడా పెడతాం జరిగింది. పెట్టిన తర్వాత ఇంకా ఆ కేసు విషయంలో మమ్మల్ని లొంగిపోమనే వాళ్ళు మా తల్లిదండ్రుల చేత, మా పెద్దల చేత, అందరి చేత అడిగినారు. మేము చేయని తప్పు, మేము లొంగవలసిన అవసరం లేదు, కేసు పెట్టుకున్నారు కాబట్టి నేను అది మీరు కంటిన్యూ చేయండి, మేము లొంగమని చెప్పామండి. ఆ తర్వాత అదే జరుగుతున్న క్రమంలో పంతొమ్మిది వందల తొంభై ఐదు మార్చి పద్దెనిమిది పెట్టిన తర్వాత మేము కోర్టుకి యథావిధిగా తిరుగుతున్న క్రమంలో మరి పంతొమ్మిది వందల తొంభై ఆరు డిసెంబర్ ఇరవై ఒకటో తారీఖున శిరోమండనానికి సీరియల్ స్టార్ట్ అయిందండి. పంతొమ్మిది వందల తొంభై ఆరు డిసెంబర్ ఇరవై ఒకటిన మా ఐదుగురు బాధితులు ఒకటైనటువంటి కనికేల గణపతిని, అప్పటికి ఆ కుర్రోడి వయసు టెన్త్ క్లాసు ఫెయిల్డ్ అయ్యి ఫీజు కట్టుకోవటాకని ఫీజు కట్టుకుని వస్తున్న క్రమంలో సాయంత్రం అట్లు మా పేటక దగ్గరలో జస్ట్ ఒక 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 యాభై మీటర్ల దూరంలో అతన్ని ఒక పా పాకలోని పాకలో కొడటం జరిగింది. కొట్టేసి అతని చేత మా పేర్లు బలవంతంగా అతని చేత చెప్పించాడు. అతను కొడతంతో మా పేర్లు చెప్పించాడు. వచ్చారు ఇక్కడ స్తంభాల కేసులో మీరు ఎంతమంది ఉన్నారో ఎంతమంది ఉన్నారో అని అడిగితే వాళ్ళు ముగ్గురు అని చెప్పాడు. వాళ్ళ ముగ్గురు అక్కడ అతనితో కలిపి ఇంకొక అతను పెట్టి మొత్తం మా వన్ ప్లస్ ఫోర్ అంటే అతనితో కలిపి మా మీద ఇంకొక ఎక్స్ట్రాగా నలుగురు పేర్లు చెప్పించారు. చెప్పిన తర్వాత బాధ దెబ్బలు తట్టుకోలేక మా పేర్లు చెప్పడం జరిగింది. చెప్పిన తర్వాత ఆ కుర్రాన్ని కొట్టేసి కొట్టిన తర్వాత అక్కడ కొట్టిన క్రమంలో మా పెద్దలు వాళ్ళ తల్లిదండ్రులు కూడా వెళ్ళారు. వెళ్ళిన తర్వాత ఆయన కొట్టిన తర్వాత మిగతా నలుగురు దొరికిన దాకా మేము వదలమని చెప్పి వాడిని వేరే చోట దాచారండి. దాని జరిగింది. అదే రోజు సాయంత్రం మేము నేను మా నాన్నగారిని కళ్ళు కనిపిస్తలేదని బ్లైండ్ అని మా నాన్నగారు కొద్దిగా బ్లైండ్గా ఉంటే ఆ పిఠాపురం క్రిస్టియన్ హాస్పిటల్కి తీసుకెళ్ళి చూపించి వచ్చానండి నైట్ ఎనిమిది గంటలకి. వచ్చిన తర్వాత ఇలాగ పలానా గణపతిని కొట్టారు, ఇలాగ తో తోటల మనుషులు కొట్టారు, ఎమ్మెల్యే గారు వాళ్ళ అన్నయ్య గారు అబ్బాయిలు వాళ్ళు వీళ్ళు కలిపి కొట్టారు, అందుకాబట్టి ఇలాగ వాడు మీ పేర్లు చెప్పడం జరిగింది అని మా నాన్నగారు మా అమ్మగారు మా మా ఈదిలో వాళ్ళు మా పేటలో వాళ్ళు అందరూ కలిసి చెప్పి వాడు మీరు నన్ను పారిపోమని చెప్పారండి. యాక్చువల్గానే పారిపోవాల్సిన అవసరం ఉంది, నేను నేనేం తప్పు చేయలేదు కదా, నాకేంటి సంబంధం, ఆ తంబలు నేనేం పడగొట్టానంటే దాని మీద ఎమ్మెల్యే గారి కేసు కూడా పెట్టారు కదా, అది ఎలా జరుగుతుంది, ఇప్పుడు నేను పారిపోవాల్సిన అవసరం ఉంది అని చెప్పి నేనేం పారిపోలేదండి. పారిపోతే వాళ్ళ అన్నయ్య గారు ఇంటి దగ్గర మా పంచాయతీ పెట్టారు. నన్ను మా నాన్నగారు మా పెద్దలు అందరూ కలిపి నన్ను అక్కడ తీసుకెళ్ళడం జరిగింది. తీసుకెళ్ళిన తర్వాత ఎరా తంబాలు నువ్వు పడగొట్టావంట కదా, నీ పేరు చెప్పాడు కనికెళ్ళి గణపతి అని చెప్పాడండి. నేనేం
క్లోజ్ చేసి క్లోజ్ చేసి
ఈ తీర్పులో బట్టి మాకు న్యాయం జరిగిందని మేము చాలా ఈ నా ఇరవై ఎనిమిది సంవత్సరాల మా యొక్క బాధకే ఈ వేళతో తెరపడిందండి. ఈ విషయంలో మాకు సహకరించిన పోలీసు వారికి, పోలీస్ డిపార్ట్మెంట్ కానివ్వండి, జర్నలిస్టులు కానివ్వండి, మొత్తానికి న్యాయస్థానానికి ఈరోజు కూడా మాకు న్యాయం జరిగినందుకు మేము చాలా సంతోషిస్తున్నామండి. ఇదే ఫైనల్ అండి. మిగతా విషయాలు మా పీపీఆర్ వచ్చిన తర్వాత బయటకు వచ్చాక మేము క్లారిటీగా మిగతా విషయాలు చెప్తారండి.
ఈ ఈ ఈ పోరాటంలో ఈ పోరాటంలో మొదట నుండి వెంకటాయప వెంకటాయపాలెం దళిత ఐక్యవేదిక వెంకటాయపాలెంతో పాటు ఇక్కడ విదసం ఐక్యవేదిక పోరాడింది. ఇప్పుడు వెంకటాయపాలెం దళిత ఐక్యవేదిక కన్వీనరు భీమశంకర్ గారు మాట్లాడతారు.
మీడియా మిత్రులకి, అదేవిధంగా మీడియా మిత్రులకి, పాత్రిక పాత్రికేయ మిత్రులకి ముందుగా.